AI vs మానవ మెదడు, ఎవరు నిజంగా టాలెంటెడ్? మానవ మెదడు ఓ అద్భుతమైన ప్రకృతి సృష్టి. అదే సమయంలో మనమే సృష్టించిన ArtificialIntelligence AI కొన్ని అంశాల్లో మానవ మెదడును మించిపోతోంది. మరి ఎవరికి అసలు ఇంటెలిజెన్స్ ఎక్కువ? AI గొప్పదా? HumanBrain అసమానమా? ఈ ప్రశ్నకు సరైన సమాధానం ఇది పూర్తిగా పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. కొన్నింట్లో AI హ్యూమన్స్ కంటే బెటర్గా పనిచేస్తుంది, మరికొన్నింట్లో మనిషి ఎప్పటికీ అత్యుత్తముడు. AI vs మానవ మెదడు, నిజమైన మేధావి ఎవరు? AI సెకన్లలో ట్రిలియన్ క్యాలిక్యులేషన్స్ మరియు ప్రపంచంలో ఉన్న ప్రతి సమాచారాన్ని అందించగలదు. మానవ మెదడు కొత్త సిద్ధాంతాలు, ఆలోచనలు మరియు భావోద్వేగాలు కలిగి ఉంటుంది. నిజంగా మేధస్సులో ఎవరు ఎక్కువ? AI లేక హ్యూమన్ మైండా? ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలంటే మనం రెండు విషయాలను లోతుగా అర్థం చేసుకోవాలి. AI పవర్, ఎందుకు ఇది మానవ మేధస్సును మించిపోతోందని అంటారు? AI వేగంగా పనిచేస్తుంది. కానీ మానవ మెదడు ఒక ఆలోచన చేసే ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మరియు క్యాలిక్యులేషన్, మీరు ఎంత పెద్ద క్యాలిక్యులేషన్ అడిగినా సెకండ్స్లో ఆన్సర్ ఇస్తుంది. కానీ మానవ మెదడు ఒక ఆలోచన చేసే ముందు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. AI స్ట్రెంగ్త్, సూక్ష్మ గణనలు, AI సెకన్లలో కోట్ల లెక్కలు వేయగలదు. విశ్లేషణ, ట్రిలియన్ల డేటాను చదివి సరైన సమాధానాలు ఇవ్వగలదు. లాంగ్ టర్మ్ మెమరీ, ఏది మరచిపోదు, డేటా నిల్వ చేయగలదు. నిరంతర పని, అలసట లేకుండా 24 గంటలు పని చేయగలదు. ఇవన్నీ సాధారణంగా AI బలమైనదని అనిపిస్తుంది. కానీ ఇది వాస్తవంగా మానవ మెదడును మించిపోయిందా అన్నదే ప్రశ్న. మానవ మెదడు ఎందుకు ఇంకా గొప్పదిగా ఉందో తెలుసా? AI ప్రపంచంలోని అన్ని కవితలు చదవగలదు, వాటిని మార్పు చేసి కొత్తగా ఇవ్వగలదు. కానీ మనుషులలాగా కొత్తవి ఊహించి రాయలేవు. ఇదే అసలు తేడా. AI కేవలం ఉన్న సమాచారాన్ని మాత్రమే పునరుత్పత్తి చేయగలదు. కానీ మానవ మెదడు కొత్త ఆలోచనలు సృష్టించగలదు. మానవ మెదడు స్ట్రెంగ్త్, సృజనాత్మకత, మానవుడు కలలు కనగలడు, కొత్త కళలను సృష్టించగలడు. భావోద్వేగాలు, ప్రేమ, ఆనందం, బాధ్యత ఇవన్నీ మానవుడి ప్రత్యేక లక్షణాలు. నైతికత మరియు విలువలు, మనం ఏది మంచిది, ఏది చెడుది అనేది నిర్ణయించగలము. సమస్య పరిష్కారం, ఏదైనా సమస్య ఎదురైతే మనిషి కొత్త మార్గాలను కనుగొనగలడు. ఇదే నిజమైన మేధస్సు.
AI vs మానవ మెదడు మధ్య తేడాలు. AI భారీ విద్యుత్ శక్తిని వినియోగిస్తుంది. మానవ మెదడు తక్కువ శక్తితో పని చేయగలదు. AI సెకన్లలో ట్రిలియన్ల లెక్కలు వేస్తుంది. మానవ మెదడు మందగించవచ్చు. AI డేటా ఆధారంగా పనిచేస్తుంది. మానవ మెదడు అసలైన కొత్త ఆలోచనలు సృష్టించగలదు. ఏఐకి భావోద్వేగాలు ఉండవు, కానీ అనుకరించగలదు. మానవ మెదడు సహజమైన ప్రేమ, దుఃఖం, ఆనందం కలిగి ఉంటుంది. ఏఐకి ప్రత్యేకంగా ఏదైనా ట్రైన్ చేయాలి. మానవ మెదడు ఆటోమేటిక్గా నేర్చుకుంటుంది. AI ఒకేసారి ఒకే పని మంచి పని చేస్తుంది. మానవ మెదడు ఒకేసారి చాలా పనులు చేయగలదు. ఏఐకి నిల్వ సామర్థ్యం ఎక్కువ. మానవ మెదడు ఎక్కువగా గుర్తుంచుకోగలదు, కానీ మరచిపోతుంది. AI వాడాలంటే అధిక గణన శక్తి అవసరం. మానవ మెదడు తక్కువ శక్తితో ఎక్కువ పని చేస్తుంది. రెండింటిలో ఏది గొప్పదో చెప్పడం కష్టం. భవిష్యత్తులో AI మానవ మెదడుకు పోటీ కాదు, ఎందుకంటే AI ఎంత వేగంగా ఎదిగినా ఒక చిన్న పిల్లవాడి చిరునవ్వును అర్థం చేసుకోలేదు. AI ఎంత డేటా ప్రాసెస్ చేయగలుగుతున్నా మనిషిలా కలలు కనలేదు. కాబట్టి భవిష్యత్తు AI vs మానవ మెదడు కాదు. భవిష్యత్తు AI ప్లస్ మానవ మెదడు. AI మరియు మానవ మెదడు కలిసి పనిచేసే రోజులు ముందున్నాయి. AI మరియు మానవుడు కలిసి పనిచేస్తున్నప్పుడు AI మెగా డేటాను విశ్లేషిస్తుంది. మానవుడు కొత్త ఆవిష్కరణలు చేస్తాడు. ఉదాహరణకు, ఒక డాక్టర్ AI సహాయంతో క్యాన్సర్కు చికిత్స కనుగొంటాడు. ఒక కళాకారుడు AI టెక్నాలజీని ఉపయోగించి అద్భుతమైన చిత్రాలు రూపొందిస్తాడు. ఒక ఇంజనీర్ ఏఐతో కలిసి నూతనమైన ఆవిష్కరణలు చేస్తాడు. Future is AI plus humans together. Final conclusion: మనిషి మరియు AI కలిస్తేనే అసలు ప్రగతి. AI వేగంగా, ఖచ్చితత్వంగా అపారమైన లెక్కలు చేయగలదు. మానవ మెదడు కలలు, ఊహాశక్తి, భావోద్వేగాలు కలిగి ఉంటుంది. ఒకటి లేకపోతే ఇంకొకటి అసంపూర్ణం. కాబట్టి భవిష్యత్తులో అత్యుత్తమ ప్రగతి AI ప్లస్ మానవ మేధస్సు కలయికతోనే సాధ్యమవుతుంది.